రీసెంట్గా మీరు చేసిన సర్వేలో ఒక ఆసక్తికర విషయం అయితే చెప్పారు. జూనియర్ ఎన్టీఆర్ ఫీల్డ్లో లేనప్పటికీ కూడా ఆయన గురించి మాట్లాడుకుంటున్నారండి. ఎట్లా అంటే ఆయన పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
అంటే ఇందాక అడిగిన మీడియా అడిగిన చాలా ప్రశ్నలు అదొక ప్రశ్న అండి. దాంట్లో డేటా ఇప్పుడు ఇందాక ఈ మొత్తం Para Wheel అనేది డేటా మాట్లాడుతుందండి. దాని కాన్సెప్ట్ ఏంటంటే నేను వ్యక్తిగానో సంస్థగానో లేకపోతే ఇంకోరు కాదు, డేటా ఏం చెప్తుందో అది మాట్లాడుతున్నాం. మీరు అడిగిన అర్థమైంది, మీరు ఆ పాయింట్కి వస్తున్నాను.
జనరల్గా కూటమి నుంచి మీరు సర్వే చేసినప్పుడు 7%
మీరు అడిగిన పాయింట్ ఏంటప్పుడు ఏంటంటే మా సర్వేలో క్వశ్చన్ ఉంటుంది, కూటమి తరపున ఎవరు నాయకత్వం వహించాలనుకుంటున్నారు. ఇప్పుడు కూటమి తరపున చంద్రబాబు నాయుడు గారు, అదే ఇప్పుడు మీకు రఫ్గా చెప్పాలంటే సిబిఎన్ ఉంటారు, లోకేష్ గారు ఉంటారు, Pawan Kalyan గారు ఉంటారు, పురంధేశ్వరి గారు ఉంటారు, జూనియర్ ఎన్టీఆర్ గారు ఉంటారు.
అంటే మీరు ఎంతమంది పేరు తీసుకున్నారు కూటమి తరఫున?
ఈ విధంగా ఒక 6-7 మెంబర్స్ ఉంటారు ఓవరాల్గా. అలా Congress నుంచి ఉండేవాళ్ళు ఉంటారు, I mean కూటమి తరపున ఉండేవాళ్ళు ఉంటారు. వీళ్ళందరిలో ఎవరైతే అలైన్గా ఉంటారో ఆప్షన్ బి ఆప్షన్ సి అని ఉన్నప్పుడు 7% ప్రజలు, 7.67 నెంబర్ మీకు 7 point change. So around ప్రజలు జూనియర్ ఎన్టీఆర్ కూడా చెప్పారన్నది ఒక ప్రశ్న. మిగతా పైన అన్ని చెప్పి నేను వదిలేశారు, 7.67 దగ్గర ఆగారు. దీన్ని ఏజ్ కరెక్టే, అది ఆబ్వియస్లీ షాకింగ్ కదండి.
Because of ఆయన ఫీల్డ్లో లేరు కాబట్టి అది
ఇప్పుడు ఆయన ఈ మధ్య పొలిటికల్గా ఎక్కడ అడ్రస్ చేసింది కానీ కూటమి తరపున Janasena తరపున BJP తరపున మాట్లాడింది కానీ లేదు. దాదాపుగా చాలా సంవత్సరాలుగా, దాదాపుగా 2009 తర్వాత మళ్ళీ ఇంటరాక్ట్ కానీ లేదు, మధ్యలో ప్రచారంలో కానీ పాల్గొనలేదు.
ప్రచారంలో పాల్గొన్నారు.
బట్ స్టిల్ 7%, 7 to 8% without మీరు ఏం పొలిటికల్ సంబంధం లేని వ్యక్తి గురించి మాట్లాడుతున్నారంటే it's appreciatable.
అటు వైసీపీ సపోర్టర్స్ కూడా జూనియర్ ఎన్టీఆర్ గురించి మాట్లాడారు.
YSRCP సపోర్టర్స్ అడిగినప్పుడు 22% వరకు, అంటే లాస్ట్ టైం ఇందాక చెప్పిన ప్రశ్న కూటమి తరపు నుంచి అడిగిన వాళ్ళని, అలాగే అట్లా కాకుండా YSRCP తరపు నుంచి అది 22% దాకా వెళ్తుంది. అంటే ఫర్ సపోజ్ ఈ 100 మంది YSRCP వాళ్ళు లాస్ట్ టైం ఓట్లు వేసిన వాళ్ళు, వాళ్ళని అడుగుతున్నాం కూటమి తరపున ఎవరు లీడ్ చేస్తే బాగుంటుంది అన్నప్పుడు వాళ్ళల్లో 22% మంది జూనియర్ ఎన్టీఆర్ గారి పేరు చెప్పారు.